మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చెప్పొచ్చు. అది ఎలాగో చూద్దాం. లైఫ్లో ప్రతి ఒక్కరూ చాలా కోరుకుంటారు. సక్సెస్ఫుల్ ఎడ్యుకేషన్, సక్సెస్ఫుల్ కెరియర్, కావలసినంత డబ్బు, లైఫ్ లాంగ్ ప్రేమను పంచే లైఫ్ పార్ట్నర్ కావాలని అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరూ ఆశిస్తారు, కోరుకుంటారు. అయితే ఎవరి లైఫ్లో ఎలాంటి మార్పులు జరుగుతాయో ఎవరూ ఊహించలేరు. అలాగే జీవితంలో అత్యంత ముఖ్యమైనది లవ్ లైఫ్ని ఎలా ఉంటుందో ఊహించలేనిది. అయితే మీ పేరును బట్టి మీరు ఎంత రొమాంటిక్గా ఉంటారు, ఎలాంటి లవ్ లైఫ్ ఉంటుందో అంచనా వేయవచ్చని జ్యోతిష్కం చెప్తుంది. అంటే మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చట. అదెలా అనేది మీ సందేహం కావచ్చు. అయితే జ్యోతిష్కం వంటివి చాలా విని ఉంటారు. అయితే ఇప్పుడు మీ పేరు గురించి తెలుసుకోండి. చాలామందికి ఫన్నీగా అనిపించవచ్చు, కానీ ఫేమస్ యాక్టర్స్, మెజిషియన్స్ దీన్ని నమ్ముతారు. అందుకే పేర్లను కూడా మార్చుకున్నారు. మరి మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ పేరు ఏతో మొదలైతే మీరు అంత రొమాంటిక్ కాదు, కానీ యాక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే మీరు చూసింది మీరు పొందగలుగుతున్నారన్నమాట. మీ భాగస్వామి శారీరక ఆకర్షణ మీకు చాలా ముఖ్యం. మీరు చాలా సెక్సువల్గా ఉంటారు. శారీరక అవసరాలకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తారు. మీ పేరు బీతో మొదలైతే మీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. అఫెక్షన్, ప్రేమను చూపించే గిఫ్ట్లకు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిమ్మల్ని మీ భాగస్వామి ప్రేమించడం ఇష్టం. అలాగే మీ భాగస్వామిపై ఎలా ప్రేమ చూపించాలో తెలుసు. మీ పేరు సీతో మొదలైతే రిలేషన్షిప్ ఉండటం ముఖ్యమని భావిస్తారు. క్లోజ్నెస్, కలిసి ఉండటం మీకు చాలా అవసరం. మీ లవర్ను మీరు ఫ్రెండ్గా చూస్తారు. మీ పేరు కనుక డీతో మొదలైతే మీరు చాలా విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటారు. కొన్నిసార్లు చాలా స్వార్థంగా ఉంటారు. చాలా ఓపెన్ యాటిట్యూడ్ కలిగి ఉంటుంది. డీతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా సెక్సువల్గా ఉంటారు. మీ పేరు ఈతో మొదలైతే ఒక్కసారి మనసిచ్చారంటే ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా నమ్మశక్యంగా, విశ్వాసంగా ఉంటారు. అయితే సెక్సువల్ యాక్ట్ కంటే ఛాలెంజ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీ పేరు ఎఫ్తో స్టార్ట్ అయితే మీరు ఆదర్శవంతంగా, రొమాంటిక్గా ఉంటారు. మీరు చాలా మంచి పార్ట్నర్ని పొందుతారు. ఒక్కసారి కమిట్ అయ్యారంటే చాలా విశ్వాసంతో ఉంటారు. మీరు పుట్టుకతోనే రొమాంటిక్గా ఉంటారు. మీ పేరు గనక జీతో మొదలైతే మీలోనూ మీ పార్ట్నర్లోనూ పర్ఫెక్షన్ కోరుకుంటారు. మీ తెలివికి తగ్గ వాళ్ళను లవర్గా ఎంచుకుంటారు. మీ భాగస్వామితో క్లోజ్గా అవడానికి కాస్త ఇబ్బంది పడతారు, కానీ సెక్సువల్గా క్లోజ్ అవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ పేరు గనక హెచ్తో స్టార్ట్ అయితే మీ భాగస్వామి పట్ల చాలా ఉదారంగా ఉంటారు. మీ భాగస్వామి కోసం రకరకాల గిఫ్ట్లు ఇస్తుంటారు. మీ పేరు గనక ఐతో స్టార్ట్ అయితే మీరు లగ్జరీని, సన్నిహిత్యాన్ని చాలా ఇష్టపడతారు. మీ కోరికలు తీర్చుకోవడానికి మీరు విసుగు చెందరు. మీ పేరు గనక జేతో స్టార్ట్ అయితే మీకు చాలా ఫిజికల్ ఎనర్జీ ఉంటుంది. రొమాన్స్ని చాలా గ్రేట్గా ఎంజాయ్ చేస్తారు. చాలా తేలికగా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తారు. ప్రేమను నమ్మడం చాలా అవసరం. మీ పేరు కనుక కేతో స్టార్ట్ అయితే మీరు చాలా సిగ్గుపడతారు, చాలా గోప్యంగా ఉంటారు. అలాగే కేతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు చాలా సెక్సీగా ఉంటారు.
లవ్ లైఫ్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. చిన్న ట్రిక్స్ కూడా మీకు బాగా తెలుసు. మీతో వచ్చే సరైన వ్యక్తి కోసం ఎదురు చూసే ఓపిక ఉంటుంది. మీ పేరు కనుక ఎల్తో స్టార్ట్ అయితే వీళ్ళు చాలా రొమాంటిక్గా ఉంటారు. ప్రేమకు బాగా అటాచ్ అవుతారు. పార్ట్నర్ని కలిగి ఉండడం చాలా ఇంపార్టెంట్గా భావిస్తారు. మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం. మీ పేరు కనుక ఎంతో స్టార్ట్ అయితే మీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. కానీ యాక్షన్పై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మీరు ఏం చేస్తే అది పొందుతారు. మీ పేరు కనుక ఎంతో స్టార్ట్ అయితే మీరు చూడడానికి చాలా అమాయకంగా, సిగ్గు ఉన్నట్లు కనిపిస్తారు. కానీ చూసేదంతా నిజం కాదు కదా. మీరు ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా కష్టంగా ఫీల్ అవుతారు. అలాగే క్లోజ్ అవడానికి కాస్త ఇబ్బంది పడతారు. మీ పేరు కనుక ఓతో స్టార్ట్ అయితే సెక్సువల్ యాక్టివిటీస్ అంటే మీకు చాలా ఇష్టం. కానీ మీ కోరికలు బయటపడడానికి చాలా సిగ్గుపడతారు. మీ కోరికలను గోప్యంగా ఉంచుతారు. మీరు చాలా అభిరుచి కలిగిన, సెక్స్పై ఆసక్తి కలిగిన వాళ్ళే ఉంటారు. అలాగే మీ పార్ట్నర్ కూడా ఈ ఇష్టాలు కలిగి ఉండాలని భావిస్తారు. మీ పేరు కనుక పీతో స్టార్ట్ అయితే మీ గుర్తింపు, మీ పలుకుబడిపై దుష్ప్రభావం చూపే ఎలాంటి పనులు చేయరు. మీరు చాలా ఆకర్షణీయమైన పార్ట్నర్ని పొందాలనుకుంటారు. అలాగే తెలివైన భాగస్వామిని పొందుతారు. మీ పేరు కనుక క్యూతో స్టార్ట్ అయితే మీకు చాలా శారీరక శక్తి ఉంటుంది. మీతో ఉండటం మీ భాగస్వామి అంత ఈజీ కాదు. సెక్స్ విషయంలో అయినా, మీరు ఏ విషయంలో అయినా మీ ఎనర్జీని తట్టుకోవడం మీ భాగస్వామి కాస్త కష్టమే. మీరు రొమాన్స్ని కోరుకుంటారు. మీ పేరు కనుక ఆర్తో స్టార్ట్ అయితే మీరు యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారు. మీ తెలివికి తగ్గ వాళ్ళను భాగస్వామిగా ఎంచుకోవాలనుకుంటారు. మనసు కంటే శారీరక ఆకర్షణకు చాలా త్వరగా ఆకర్షులవుతారు. మీ పేరు కనుక ఎస్తో స్టార్ట్ అయితే మీరు వ్యాపారంలో లేదా కెరియర్లో లేదా డబ్బు విషయంలో ఏదైనా సమస్య రావటం, ఒత్తిడికి గురయ్యారంటే రిలాక్స్ అయ్యి మూడ్లోకి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. మీ ఎమోషన్స్ విషయంలో ఎలాంటి కంట్రోల్ తప్పరు. మీ పేరు కనుక టీతో స్టార్ట్ అయితే మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. మ్యూజిక్, రొమాంటిక్ ఆలోచనలు మీ మూడుని పెంచుతాయి. ప్రేమలో ఉన్నప్పుడు చాలా రొమాంటిక్గా ఉంటారు. మీ పేరు కనుక యూతో స్టార్ట్ అయితే మీరు ప్రేమ విషయంలో చాలా ఆదర్శవాదంగా ఉంటారు. మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ భాగస్వామి అందంగా కనిపించడానికి ఇష్టపడతారు. గిఫ్ట్స్ ఇవ్వడానికి ఎంజాయ్ చేస్తారు. మీ పేరు కనుక వీతో స్టార్ట్ అయితే మీరు ఫ్రీడమ్ను కోరుకుంటారు. మిమ్మల్ని మీరు ఇతరులకు అర్పించడానికి వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకుంటారు. మీ పేరు కనుక డబ్ల్యూతో స్టార్ట్ అయితే మీరు చాలా గర్వంగా ఉంటారు. ప్రేమను కోరుకునేటప్పుడు ఎదటి వాళ్ళ నుంచి నో అనే పదాన్ని వ్యతిరేకిస్తారు. లవ్ గేమ్స్ను చాలా ఇష్టపడతారు. మీ పేరు కనుక ఎక్స్తో స్టార్ట్ అయితే మీరు చాలా త్వరగా బోర్ ఫీల్ అవుతారు. అందుకే తరచుగా మార్పులను కోరుకుంటారు. మీ పేరు కనుక వైతో స్టార్ట్ అయితే టచ్ చేయడానికి, ఫీల్ అవడానికి గంటలు స్పెండ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. డబ్బు సంపాదించడానికి టైం స్పెండ్ చేస్తారు. మీ పర్ఫార్మెన్స్కు ఫీడ్బ్యాక్ కోరుకుంటారు. మీ పేరు కనుక జెడ్తో స్టార్ట్ అయితే మీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఆదర్శవాదంగానూ ఉంటారు. అసాధారణ సమస్యలో ఉన్న వాళ్లకు అట్రాక్ట్ అవుతారు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు.
For more details, please subscribe Newsmarg.